పెళ్లికి నాన్న ఆలవోడు బాలవోడు అవుతాడు. నువ్వు నిమ్మలంగా కురి చేసుకొని ఇక్కడ కూర్చున్నవే అన్నో. అన్నా నన్ను పెళ్లి పిల్లలు చేసటానికి నాకు అక్కలున్నరా చెల్లెళ్ళున్నరా అన్న వదిన ఎక్కాడున్నారా అన్నా? అన్నా వదినని విలువు, నన్ను పెళ్లి పిల్లని చేస్తుంది, నా పెళ్లికి ఆరాట పడవా? మన నాన్నొక్కడే ఆగమాగం అవుతాడు అన్న. వదిన విలువు, నన్ను పెళ్లి పిల్లని చేస్తుంది అన్ను.
ఓసే దొంగలంజే, ఏ లచ్చలు ఉంటే ఎక్కువ అవుతుంది. ఇంకా మరి ఎక్కల కష్టపడ్డావు, నీ పెళ్లి మునిపో, నీ బట్టలు కాలి మునిపో.
అన్నా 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 బరంజీ అన్నా నేను నీ చేతుల బట్టలు పెట్టి వదిన అన్నా అంటే నీ పెళ్లి పాడువాడా, ఏడు లక్షలు కొనుపోయేది ఎక్కువ అవుతుంది, మరి రెక్కల కాశపడ్డావా అని అని బట్టలు నార గుచ్చినవారా అన్నో. లంజే అని గంత మాట అంటివి, లంజే అని అంత తప్పు నేనేమి తప్పు చేసిన రాను అన్నా ఏడు లక్షలు లక్షలు అంటాను ఈ ప్రపంచంలో. గా అన్నదమ్ములు జీతమో నాతమో ఉండి కూలో నాలో చేసి అక్క ఎల్లల్ల పెళ్ళిళ్ళు చేసిన అన్నలు లేరా, తమ్ములు లేరా? ఇవాళ నీ రెక్కల కట్టాడుతావు, నాకేం పెడితే నీ కట్ట వచ్చేపటికి లంజే అంటివి కదరా అన్నో. అన్నా అన్న అన్న రావే నన్ను అంత మాట నోటికెట్లా నీకు అన్నా? లంజన్న మాట కాదు నాన్నో, నోటికెట్లా వచ్చే నాన్న, కొడితే కొట్టరానే నాన్నో, నేను తిడితే తిట్టరానే నాన్న. ఇవాళ ప్రేమతో నేను సంబరంగా వచ్చిన బిడ్డను అన్నా, నువ్వు గంట దెబ్బ కొడితివే అన్ను. నువ్వు కొట్టినా నాన్న నాన్నవే, కొట్టినా నాన్నవే, తిట్టినా నాన్నవే అన్నా. ఇవాళ నాకెవరున్నారు నాకే బలగా ఉన్నదే అన్న.
బాబా ముచ్చట
అన్నా నువ్వు తప్ప అన్నో
అన్నా
నాకు ఏ బలగమే అన్నా, నాకు బలగమున్నరే అన్నో.
ఏ బలగమే అన్నా బలగమున్నరే అన్ను.
ఏ ఆడపిల్లలకైనా అమ్మగారు తోమగారి ఉండాలంటే తోడబుట్టిన అన్నదమ్ములు ఉండాలన్నరే అన్నో. తోడబుట్టిన అన్నదమ్ములుంటేనే ఆడోళ్లకు రాకట పోకట రాయబాణం అన్నారు. ఆడోళ్ళకు పెట్టకున్నా పోయకున్నా పేరున్నా చాలు, అన్నలున్నా చాలు, ఆశున్నా చాలు. అన్నా నా అన్నా నేను గొప్ప చెప్పుకుంటారా అన్నో, నీకు ఈ చెల్లె మీద నీకు ఇంత కోపమా అన్నా? నేను నీ కాళ్ళు మొక్కేదాన్ని కాకున్నా గాని అన్నో నీ కాళ్ళు మొక్కుతా అన్నా,
కాళ్ళు మొక్కుదా అన్నా, కాళ్ళు మొక్కుదా అన్నా, నువ్వు ముందు నన్ను.
నీ కాళ్ళు మొక్కుతా అన్నా. నువ్వు ముందు నడిచి నువ్వు ముందు నడిచి నా పెళ్లి చెయ్యరా అన్న. ఆడోళ్ళ ప్రేమ నీకే వెనుకరా అన్నో. నా అన్నదమ్ములు మంచిగా ఉండాలంటారు కానీ నా అన్న వెళ్ళిపోవాలి, ఏ బిడ్డకుండదురా అన్నో. అన్నా నా పెళ్ళి అయినాక నేను అత్తగారింటికి అయినాక నాకు అత్తతోటి ఆరాటమేనో భర్తతోటి బాధేనో, ఏ బిడ్డకైనా అత్తగారింటికైనా కష్టం రాని బిడ్డ ఏ బిడ్డ ఉండదురా అన్నా.
అరే
అన్నా నాకు కట్టవస్తే అన్నదమ్ములున్నోళ్ళు నా చెల్లెని ఎందుకు బాధ పెడతాను, నా చెల్లె ఏం తప్పు చేసిందని వాడ మీద నలుగురిని పెద్ద మనుషులు ఎంట పెట్టుకొని వచ్చి పది రూపాయలు జవనా తెచ్చి పంచాయతీ అయ్యా అన్నదమ్ములు ఉండాలన్నరే అన్ను.
కాలుగోమల్లిరుగు కటవచ్చినాడు
నాకు గడ్డ వచ్చినాడు నా చెల్లె కట్టాని నువ్వు అచ్చిపోతావే అన్నా, నా కథ అడుగుతావు అన్న, నీకు కట్ట వస్తే నా అన్న కట్టమని నేను అచ్చిపోతా అన్నా, నీ కట్టం అడుగుతా అన్నో.
సిలిగడ్డవాడు వచ్చిపోతే అన్నా కట్టమడుగుతావు నీకు కట్టవతే కట్ట కట్టవారు వచ్చిపోతా అన్నా కట్టమడుగుతా అన్ను.
అన్నా ఆడోళ్ళ కవగారితో కలిగి ఉండాలంటే అన్నదమ్ములు ఉండాలన్నరే అన్నా. నాకొక్క అన్న అని అన్నని ఇంటికి వచ్చి నేను ఓ పూటో అరపూటో ఉండి అమ్మగారి ఇంటికాడ నేను పని చేసుకొని పోతారా అన్నా. నీకు చెల్లె మీద అన్నా,
చెల్ల మీద అన్ను
నీకు గింత అన్నా, నీకు కోపం ఎందుకే అన్నో, నీకు దొడ్డడా ఊరున్నా నేను ఆ ఊరాగేదాన్ని, నీకు కొత్తదానా ఉన్నా నేను పోకరైకేదాన్ని
ఎందుకింత అన్నా కోపం ఎందుకే అన్ను దురేడా బోలున్నా యావులాగే నన్ను ఉన్నా ఒకరికి దాన్ని
అన్న నీకు పశువు పైసా పదార్థం ఎంతో ఉన్నా కానీ అన్నా నేనొక్క పశువు ఇంకోదాన్ని రా అన్నా. ఆడవిల్ల అడగ పుట్టిండు మొగోడు కట్నాలు పెట్ట పుట్టిండు అన్న. అయ్య దగ్గర వేరే ఒక్క కండల రెండు చెక్కల జనం ఎత్తినవురా అన్న.
అన్నయ్యా
తోడబుట్టిన దాన్ని తోడబుట్టిన దాన్ని కాదంటే అన్నా
తోడబుట్టిన దాన్ని తోడబుట్టిన దాన్ని కాదంటే అన్ను
నువ్వు నన్ను కొడితే నువ్వు నన్ను తిట్టి గింత మాట అన్నావు. నాకు ఇంకో అన్నుండే పడికే నన్ను పెద్దన్న కొట్టిండని నేను చిన్న అన్న దగ్గరికి పోనా అన్న, నేనే అన్న దగ్గరికి పోనా అన్ననే కాడల్ల ప్రేమ నీకే వెరకరా. రాంటే దగ్గరికి వస్తారు, కళ్ళెర్ర చేస్తే దూరం పోతారే అన్నో. అన్నా నువ్వు నన్ను కొడితే మన అవ్వకు తెలిస్తే మన అవ్వ ఎంత బాధపడుతుందో, మన అయ్యకు తెలిస్తే మన అయ్య ఎంత బాధపడతాడో. నేను అవ్వకు తెలవాలియా, నేను అయ్యకు తెలవాలియా.
నాకు తెలవాలియా నాకు తెలవాలియా నువ్వు ముందు నడుచు
నువ్వు ముందు నడిచి అన్నా
నా పెళ్ళే అన్నా పెళ్లి అయ్యా అన్ను
నీ అయ్యరా అన్నో అందరి తెలవదియ్యా, నేను అయ్యకు తెలవదియ్యా అన్నా. అయ్యవరాజులకు తెలిస్తే అయ్యవరాజులు మరాజు పెట్టుకొని మన అయ్యవ చచ్చిపోతే మనకే నత్తరా అన్నో. నువ్వు ముందు నడిచి నా పెళ్ళే అన్నా, పెళ్ళి చెయ్యరా అన్నా, నువ్వు తప్ప నాకు నాకు ఏ బలగం అన్నా, నాకు ఉన్నరే అన్నా.
నువ్వు ముందు నడుచు నా పెళ్ళి అన్నా పెళ్లి అయ్యా అన్ను నువ్వు తప్ప నాకు ఏ బలుగు అన్ను నాకు ఉన్నది అన్నా
అన్నా అన్నా అని నోట్లో అన్నను అన్న మీద తెలియకు ప్రేమ. ఓ అన్న ఒక్కనాడు మాట అన్నా మాట అనను అని గిన్ని తీరడ నన్ను మాట అనుకుంటా కొడతారు అన్నో. నువ్వు నా పెళ్ళి అన్నా, నువ్వు పెళ్ళి చేయరా అన్నా.
నా పెళ్ళి అన్ను పెళ్లి అయ్యా అన్నా.
దాడిచి చదవరా ఎల్లి ఎవని చెల్లి ఎవని మీద బంద వాసన చెద్దరా. కంటికి రెప్పసాటు కాలుకు చెప్తా చెప్పి ముల్లాంటి దొంగ ఉండ అన్న అనడానికి సిగ్గు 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 ఉండాలి నీకు దొంగలజ్జ.
బిడ్డను కొడతారా బాడుకో, పాపం తగులుతుందిరా, సత్యనాశనం అయిపోతావురా.
ఎక్కడ అక్కడ లంజా పోసిడేంది?
నీ
ఏంది ఏంది?
ఆడబిడ్డను కొడతావారా బాడుకో?
ఏయ్
ఆడబిడ్డ అంటే ఒక దేవత కాదురా.
ఎవరు?
నీ నోట్ల ఈ కాపలు ఉత్సవస్తే.
ఏయ్ నీ మళ్ళా నరకతారు. ఏం మాట్లాడుతున్నావు?
అన్నా నాకు మీరు తప్ప నాకే
అరే కొట్టకురా కొట్టకురా అద్దురా, నీ సార్లు ఎంతనో నీ నాన్న పిల్ల పెట్టుకుంటారా
ఎక్కడ లంజా పోషుడు? ఎక్కడ ఎక్కడ పెడతావు? హస్తం ఎక్కడ పెడతావు? ఎడ లంజా పోషుడు ఎక్కడ ఉండాలి?
ఇక్కడ. అబ్బో అయ్యా నేను తయారు చేస్తానయ్యా, నేను దండం పెడతా చేస్తానయ్యా, నేను చేస్తా అంటానా?
చేయొద్దు అంటున్నా, చెయ్యొద్దు అంటున్నా, చెయ్యొద్దు అంటున్నా.
నీ దయన
ఆగక్క ముచ్చట. ఇక మీరు తయారు చేయమంటా తయారు చేస్తా, లేకపోతే లేదు. అమ్మా తయారు చేయనద్దా? చేయన్నా నిన్న వారం వాళ్ళు లంజ కొడుక.
నీ దయనయ్యా, నీ
మొగడు లంజా.
నీ దయ్యనయ్యా, నీ దండమయ్యా, నీ నోటు
దయనయ్యా, నీ దండమయ్యా, నీ నోట్లు వస్తాయ్యా.
అరే నీకేం పనికి వచ్చిందిరా?
వస్తాయ్యా.
ఎవరు వస్తారా?
గా చెల్లి నెల కొడతారో ఓ లేకిలని చూడక.
ఏయ్ నరుకుతా.
ఆడబిడ్డ అంటే దేవతరా, లచ్చిన దేవతరా, కొట్టద్దయ్యా.
ఎవరే? ఏడు లక్షలు పోతాయి లంబడి.
ఆమెకి ఎవరున్నారయ్యా? అక్కలున్నారా, చెల్లెలున్నారా తయారు చేద్దామంటే?
ఏడు లక్షలు ఏడు లక్షలు ఏడు లక్షలు.
ఆ ఏడు లక్షలు నీ గుద్దలు పట్టుకొని పట్టుకోవద్దు.
ఏయ్
ఏం చేస్తావు ఏడు లక్షలు? సచ్చిన అనుకుంటా.
పైసా ఉంటే పరమాత్మ అతను. పైసా ఉంటే పైసా ఉంటే ఏ పని కావాలి కాబట్టి పైసలు ఏమైనా పని అవుతా?
కొట్టు కొట్టు, నువ్వు ఇట్లా కొట్టింది అనుకో, నువ్వు అన్నాక నీ మూట్లో కరెంటు పెట్టి చంపుతారా బాడుకో.
ఏం చేస్తావు? అయితే కరెంట్ పెడతా నేనేం చేస్తాను? అటుకే ఊరుకుంటానే.
ఏం చేస్తావు నువ్వేం చేస్తావురా? ఏం చేస్తావురా నువ్వు?
నువ్వు నువ్వు అనేక నేను అంటానా? అద్దు చేయద్దా నేను చేయద్దు అంటున్నా.
తయారు చేస్తారా? చేస్తారా? నువ్వు చస్తారా? నువ్వు సత్త నాశనం అయిపోతావురా. నువ్వు చచ్చినాక నీ గోరి కడతారు, గోరికి సున్నం ఎత్తారు, నీ గోరి ముందట తెల్లగల్లు పోతా, నల్లగల్లు పోతా, బ్రాండ్ పోతా, బీరు పోతా, కన్నా సాడు పోతారా బాడుకో?
అత్తవు ఎక్కడ వస్తావు?
సాడు పోతారా?
లంజా పోసి ఇస్తాడు ఇస్తాడు నడు లంజా పోతాడు నడు.
ఆ నిన్ను ఎవరు అనుకుంటానవే?
ఎవరు అనుకుంటున్నా?
నీ రాజ్యానికి రాజును, నీ దొరను, నీ పిత్తగుడ్లోని.
రాజానికి రాజులు జోరలు. నువ్వు నువ్వు చేయబట్టి మాకు లొల్లి అవుతుంది. నడు, ఈ బట్ట కట్టుకున్నాడు.
అన్న అన్న నాకెవరు ఉన్నారా?
లేకపోతే ఏ లక్షలు పోతున్నాయేమో, ఏ లక్షలు.
నన్ను అన్న అనకే, నన్ను అన్న అనకు, నా లంజోడు గారు.
అన్న అనకే, అన్న అనకు. లంచ ఓల్రా
నీ పురుగులు పడతాయిరా, పడరాని కాడ పడతాయి.
ఎక్కడ్రా?
అద్దా తయారు చేద్దాం అయ్యా. నీ దండం నీ బాంచాను, నీ కాలు మొక్కుతారా, నీ నొట్లు పోతారా?
ఏ అద్దు అన్నాడు అన్నాడు అద్దు. ఏ నువ్వు అర్థం మంచి పట్టాను.
అద్దురా.
ఇలా ఎంత పోతుందా?
నువ్వు ఏమి ఏమి ఇచ్చినా చిట్టి.
తలకాయ పాడు చేస్తాను. మళ్ళీ ఆరంటోళ్ళు అమ్మని
కూర్చో అన్న, కొడుకలేస్తావా?
ఇక్కడ ఉంటే బొక్కలు ఇస్తా సక్కనాడు.
అరే రే పోవే బిడ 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 బిడ్డ చూడు, నేను ఏడ్చుకుంటూ పోతే నావెంత బాధపడుతుందో, నా ఎంత బాధపడతాడో. అరే నా అవ్వ బాధపడుతుంది, నా అయ్య బాధపడతాడు, నా బిడ్డ అటువంటి చూడు ఏడిచిన బిడ్డ కండ్ల నీళ్లు తుడుచుకొని ఎట్లవైన బిడ్డ గట్ల బట్టలు పట్టుకొని ఆంజనేయ శ్రీ ఆంజనేయ ఆంజనేయ శ్రీ ఆంజనేయ ఆంజనేయ శ్రీ ఆంజనేయ
అంజలమ్మ పుత్రుడవయ్యా, అంజలమ్మ పుత్రుడవయ్యా, శ్రీరామ బంధువయ్యా,
ఎట్లవైన బిడ్డ గట్ల చూడు. మరి నేను ఏడుచుకుంటూ పోతే బాధపడతారని కళ్ళ నీళ్లు తుడుచుకొని ఆ బిడ్డ అయ్యవ బేటికచ్చరా.
ఆ తండ్రి బల్లాను కాదు, తల్లి శాంతదేవి బిడ్డని కండ చూసింది. ఓ బిడ్డ ఇంద్రవ్వ, ఎట్లమైన బిడ్డవు గట్లత్తాను, నీ అన్న ఏమన్నాడు బిడ్డ?
మరి నా అన్న నన్ను కొట్టిండని చెప్తే నా అన్న మరి నా అన్నను నాకు పదనం చేసింది అన్న అయితే అన్న నన్ను ఏమనలే నాన్న,
వదిన గిట్లా ఏమన్నా అన్నాడా బిడ్డ?
వదిన నన్ను ఏమనలే నాన్న.
మరి ఎట్లమైన బిడ్డవు గట్లనే వస్తాను, నిన్ను పెళ్లి పిల్లని తయారు చేయలేను ఎందుకు బిడ్డ నీ వదినే?
అన్న అన్నాడు, ఓ చెల్లె ఇంద్రవతి వదిన ఎట్లా పెళ్లి పిల్లని చెప్తే వదిన కన్నదా పెంచిందా, కన్నదా కనలేదు పెంచలేదు, కనిపెంచిన వాళ్ళతో నువ్వు పెళ్లి పిల్ల అయితే నీకు మంచిదైతే చెల్లె వదిన కనలేదు పెంచలేదు, మన అవ్వ అన్నది పెంచింది, మన అవ్వ చేతి పెళ్లి పిల్ల ఆపో చెల్లని అన్న జాగదోరిండు.
ఏమన్నాడు?
అన్న నాకు దేవుడు, వదిన నాకు దేవత. ఒకవేళ నా అన్నను పదనం చేస్తే నేను పెళ్ళి అయినాక అత్తగారింటి కాడ ఉండేదాన్ని నేను, మా అవ్వ నడుచుకునేది మా అన్న, అయ్య నడుచుకునేది మా అన్న, మా అన్నను పదనం చేయననుకున్నదమ్మా.
సరే పర్వాలేదు, అదిగో నా నా కొడుకు అయితే నన్ను కొట్టిండు కానీ నా బిడ్డనైతే ఏమని లేదా, సరే పర్వాలేదు అనుకున్నాడు. తల్లిదండ్రులు ఆ బిడ్డను కొట్టిన సంగతి వాళ్ళకే ఎరక. అట్లా అయితే అట్లా రా బిడ్డ, నా బిడ్డని మేడలో తీసుకుపోయి ఒక అటువంటి పెళ్లి పిల్లని చేస్తుంది తల్లి సాధన. అమ్మా తయారు తయారు పెళ్లి పిల్లని అయ్యా బిడ్డ ఇంద్రావతి బిడ్డ ఇంద్రావతి చేతికి ముస్తాబు చేసింది. బిడ్డ రావమ్మా పోలివింది రామయ్య రావాల పిల్ల పిల్లగాడు పోలివిందికి రావాలన్నప్పుడు
పోతుడు తిరగాలి. పిల్లి ఏలు పట్టుకోవా చిక్కలేదు దొరక.
నాకు
పిల్లని ఎంత ముద్దుగా సిగ్గు అవుతుందా?
ఊరు మీదికి పిల్ల పిల్లగాడైనా అలో నేరాలల్లా, అలో నేరడల్లా,
ఇరవలేదు.
మా చెల్లెలు పెళ్ళి.
దానికి కొడతాను.
రాదు
అలోనే అడల్లా, అలోనే అడల్లా, కోరుతుందో దిగుతున్నారే అలోనే అడల్లా.
ఏలు పట్టుకో, మళ్ళీ ఏలు పట్టుకో, ఏలు పోనీ, ఏలు పోనీ.
ఎటు పోదాం? అటు ఏం చేస్తావు? మా ఇంటికి పోదాం.
పెళ్లి కాదా? పెళ్లి అయినాక కాశీ పల్లె పోదు.
అలోనే అడల్లా, అలోనే అడల్లా, గోలు మీద అక్కలు నీదేనా అలోనే అడల్లా.
లోనే
అతను ఇద్దరు బామ్మ చచ్చే అల్లో నేరడల్లా.
లోనే లండు లండు కొడుక బామ్మర్రి ఎవర్రని నోచ్చ పంది కట్ట బ్రాహ్మణయ్య వచ్చాను అని లండు ఉండ కొడుక. ఆ హస్తం ఎందుకు మంక? బ్రాహ్మణయ్య వచ్చను అనాల బిడ్డ నీ నోటే పయ్య కుక్కుతావయ్యా.
బేబీ బేబీ
దశరథ నందన సౌరి దశముగా పోకుతరెత్తురు మంట మొక్కకపోతే బౌతంట.
లేపి లేపి గోకుతరా
లేదు లేదు
ఇట్లా లోకమంతన ఉదిరే. భాగిరితి పేటమో పిల్లది కాశింపల్లె పిలగాంది. మాట ముచ్చట మందవరిన కలిసింది. కాళేశ్వరం గుళ్ళల్ల లగ్గ వన్నరు పరకాల కుంకుమ గుడి కాడ బస్సు చెల్లు ఆ లగ్గానికి పుణ్యనందాలి. ఓ మేరపల్లి
ఓ
కాళేశ్వరం బస్సు ఎప్పుడు వస్తుందాయో?
ఓ అయ్యగారు, అది సాయంత్రం మూడు గంటలకు వస్తుంది అయ్యా అది.
అబ్బా ఆ మాట పోద్ది కాదు బిడ్డ, మా పట్ల లగ్గం మూడు గంటలు రాక టైం లేదు నాకు.
ఆహా,
పన్నెండు గంటల వరకే లగ్గం నాగెళ్ళి కావాలి, ఒంటి గంటకు ఒక్కటి చేయాలి, బుజ్జికి పాల గిలాస్ ఇచ్చి బుజ్జిగారి ఊరకు పోలాలి.
ఓ శోభం ఇయ్యాలి నేను.
శోభనం కూడా ఇయ్యాలని వచ్చింది. ఇయ్యాల తప్పితే పిల్లగాడు మన కోసరి రాజు పేరు మీద ఆరు నెలల రాక మంచిగా లేడు.
అసలు
ఆరు నెలల రాక కోజాగా ఆగతట్లేదు, ఇప్పుడే వద్దని తలగబడి చెబుతాను.
తేలా
ఇయ్యాల ఒక్కడి చేస్తే పని అయిపోద్ది, రేపు ఇంకోని పెళ్లికి పోతా.
తేలా
అయ్యగారు, నీ నీ ప్రయాణం ఎక్కడికయ్యా?
ఇంచలో చెబుతారు, నేను కాళేశ్వరం పోతాను బిడ్డ పెళ్లి చెయ్యా.
కాలేజీలో పోతాను. అయ్యగారు, అక్కడ ఏమిస్తాను నీకు?
పైసలా మా బ్రాహ్మణుల లెక్కలు వేరే ఉంటాయి బిడ్డ, ఐదు నిమిషాలు టైం ఇస్తే మాత్రం లెక్క చేసి చెప్పేస్తా.
కొట్టు కొట్టు ల్యాప్టాప్ కొట్టు.
ల్యాప్టాప్ ఓ రారి చదువురాకునానికి ఇంతమంది రేతులు కొడతావు ఎందుకురా?
పోషిల్లేమిడి కొడుక ఏం మాట్లాడుతున్నావు ఇంతమందిలో నన్ను ఇన్సాల్ చేస్తివి. చెప్తే గొప్ప కాదే ఆ మేరపల్లి. నేను చదివిన చదువు ఇరవై నాలుగు జిల్లాలల్లో నెక్స్ట్ రెండో మొగోడు చదివిన వాళ్ళు లేడు.
ఏ పాటు డిగ్రీ పాస్ అయినావురా?
నర్సరీ చేసిన రిస్క్ అనిపించి పక్క.